ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. స్త్రీలకు ఐశ్వర్యం పెంచే పనులు కొన్ని ఉన్నాయి. భార్య భర్తల మధ్య గొడవలు రాకుండా భర్త సంపద విపరీతంగా పెరిగి అలాగే స్త్రీని సుమంగళిగా ఉండాలంటే స్త్రీలు ఏ పనులు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ పరమేశ్వరి నా ఆశీర్వాదం మీపై ఉంటుంది. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్తకు కూడా ఐశ్వర్యం కలిగినట్టే, ఆ కుటుంబానికి మొత్తం ఐశ్వర్యం ప్రాప్తించినట్లే. మహిళలు కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువుతిరి ఉంటుంది. మీ ఇంట్లో ఎప్పుడు సుఖసంతోషాలు ఉండాలంటే పెళ్ళైన ఆడవాళ్లను ప్రతిరోజు దీపారాధన చేసుకోవాలి. రోజు దీపారాధన చేయడం కుదరని వాళ్లు వారంలో ఒక శుక్రవారం రోజు అయినా సరే ఇంట్లో దీపం వెలిగించి పూజ చేయండి. ఆడవారికి నెలసరి పూర్తయిన తర్వాత ఐదో రోజున శుభ్రంగా తల స్నానం చేసి ఇల్లంతా తడి బట్ట పెట్టుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని దేవుని పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్టు పెట్టి ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ గది విడిగా లేనివారు పంచముఖ హనుమంతుని ఫోటోని మీ పూజ గదిలో పెట్టకూడదు. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గోమాత విగ్రహాన్ని పెట్టుకోవాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మీ పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే ముక్కోటి దేవతల అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. గురువారం మరియు శుక్రవారం నాడు పెళ్లైన ఆడవాళ్లు తల స్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. అయితే ఇంట్లో పూజలు చేసే వారికి మాత్రం ఈ నియమం వర్తించదు. అయితే ఇంట్లో పూజ పూర్తయినాక చివరిగా మూడుసార్లు వెంటనే మోగించి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకుని నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ మనసులో అనుకున్న కోరికలన్నీ నేరుగా దేవుని పాదాలు దగ్గరకు వెళ్తాయి. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయినాక ఖచ్చితంగా మూడుసార్లు గంటలు కొట్టి దేవునికి నమస్కారం చేసుకోండి. అలాగే ఇంట్లో పూజ చేసేవాళ్లు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ లేకుండా చూసుకోండి. అలా చేస్తే మీరు ఉపవాసం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. పెళ్లైన ఆడవాళ్లు కాళ్లకు పసుపు రాసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఆడవాళ్లు ఎల్లప్పుడూ మీ చేతులకు గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు సౌభాగ్యానికి గుర్తు. ఏ స్త్రీ అయితే గోరింటాకు పెట్టుకుంటుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. ఆడవాళ్ల రెండు చేతులకు కలిపి కనీసం 12 గాజులు తక్కువ ఉండకూడదు. అయితే మనలో చాలామందికి భర్త చనిపోయినట్టు అలాగే భార్య చనిపోయినట్టు పీడకలను వస్తూ ఉంటాయి.
ఇలాంటి కలలు ఎవరికైనా వస్తే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. కానీ భర్త చనిపోయినట్టు కల వస్తే అది చాలా శుభప్రదం. దీని అర్థం ఏమిటంటే మీ భర్త ఆయుష్షు పెరుగుతుందని సంకేతం. ఇలాంటి కలలు వచ్చినప్పుడు వీటిని ఎవరితో చెప్పకూడదు. అలా చెప్తే మీ భర్తకు మంచిది కాదు. ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే త్వరగా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాళ్లకు నల్ల దారాన్ని కట్టుకోవాలి. మన మీద నరదృష్టి పడకుండా ఈ నల్ల దారం మనల్ని రక్షిస్తుంది. ఒక మనిషి మీద నరదిష్టి పడితే జీవితంలో ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఆడవాళ్లు మాత్రం ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోవాలి. అదే పురుషులు మాత్రం కుడి కాలికి నల్ల దారాన్ని కట్టుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఒక గుమ్మడికాయను కట్టుకోండి. ప్రతి పౌర్ణమి రోజున ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయకి హారతి ఇవ్వండి. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. అయితే ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి నాడు గుమ్మడికాయకి హారతి ఇస్తే స్వయానా లక్ష్మీదేవికి హారతి ఇచ్చినట్టే. అలాగే ప్రతి అమావాస్య రోజున కల్లుప్పుతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇలాంటి ఇళ్లలో దేవతలు నివసిస్తూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకోవాలి. ఇలా చేస్తే స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. అలాగే చాలామంది ఆడవాళ్లు తమ పుట్టింటి నుండి పచ్చళ్లు తెచ్చుకుంటారు. అయితే పుట్టింటి నుంచి మాత్రం పచ్చళ్లను తెచ్చుకోకూడదు. ఇలా చేయడం వల్ల పుట్టింట్లో ఉండే సంపద మొత్తం ఇంటికి వస్తుంది అని నమ్మకం. పుట్టింటి సంపద తగ్గిపోయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటారు. స్త్రీలకు నెలసరి సమయంలో వేడి నీళ్లతో మాత్రమే స్నానం చేయాలి, చన్నీళ్లతో స్నానం చేయకూడదు. ఇలా చేస్తే స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక ఆడవాళ్లకు నెలసరి పూర్తయిన తర్వాత మీ చేతికి ఉన్న మట్టి గాజులను తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేసి నీ చేతులకు కొత్త గాజులను వేసుకోవాలి. ప్రతి నెల ఇలా చేయలేని వారు నెలసరి పూర్తయిన తర్వాత మీ గాజులను పసుపు నీటితో శుభ్రం చేసుకుని వేసుకోవచ్చు. మీ పక్కింటి వారు ఎవరైనా వచ్చి తోడు పెట్టడానికి కొంచెం పెరుగు అడిగితే అసలు ఇవ్వకండి. పెరుగు అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి ఎవరికైనా మీ ఇంట్లో ఉన్న పెరుగును ఇస్తే ఇంట్లో ఐశ్వర్యం నశిస్తుంది, ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే మన ఇంటి గడపని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తే అతి త్వరలోనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. ఏదైనా ఒక పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకున్న సరే చాలా శుభసూచకం. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక కర్పూరం మీద 2 లవంగాలను పెట్టి కాల్చండి.
దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. గుడికి వెళ్లేటప్పుడు ఆడవారు జుట్టు విరబోసుకుని వెళ్లకూడదు. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజలు చేయకూడదు. అలాగే చాలామంది పిల్లలు నలుపు రంగులో ఉండే బకెట్లో ఉంటున్నాయి. కానీ పొరపాటున కూడా నలుపు రంగులో ఉన్న బకెట్లు ఇంట్లో ఉండకూడదు. ఇలా ఉంటే మీ ఇంటికి అష్టమ సందేశాలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.